Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ అండ్ అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదవ తేదీ అండ్ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. రెండు వేల మూడు వందల ప్లస్ బాక్సెస్ అనేది వచ్చింది అనంతపురం టోటల్ టమాటా స్టాకు. ఈరోజు వచ్చేసి ఐదు మండీలకి టమాటో స్టాక్ అనేది వచ్చింది, ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఇరవై రూపాయల నుంచి టోటల్గా తొంభై రూపాయల వరకు మార్కెట్ అనేది జరిగింది. క్వాలిటీని బట్టి, అంటే క్వాలిటీ తక్కువగా ఉంటే ఇరవై, ముప్పై, నలభై, యాభై ఇవి నడుస్తున్నాయి. ఇక అంతకంటే కొంచెం క్వాలిటీ బాగుంటే కనుక నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై నడుస్తుంది. అండ్ ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి సంబంధించినటువంటి టమోటా ధరలు. అండ్ ఇక్కడ వచ్చేసి లోకల్గా అమ్ముకునే వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు మార్కెట్లో. And thank you.